సోదరి సోదరీమణులారా, ఈరోజు మనం మ్యూచువల్ ఫండ్స్లో డిఫరెంట్ కేటగిరీస్ అని చెప్తున్నాం కదా, అవి ఎలా ఉంటాయి సింపుల్గా చూద్దాం. మన గ్రో యాప్లో చూపించినట్టు కేటగిరీస్ ఉన్నాయి కదా. Debt 18 ఉన్నాయి, Commodities 2 ఉన్నాయి, Hybrid 7 ఉన్నాయి, Equity 12 ఉన్నాయి. సో CATAGORY WISE మనం ఏ విధంగా డెసిషన్ మీకు తీసుకోవాలని చెప్పి విషయం చాలామంది చెప్తారు, కానీ మన వేలో చెప్పుకుందాం, ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాను. మనం ఇంకొచ్చేసరికి what is your risk tolerance అంటే లో రిస్కా, మీడియం రిస్కా, హై రిస్కా. లో రిస్క్ అనుకుంటే మాత్రం అంటే ఇక్కడ ఈక్విటీలో పెట్టరు, అంటే షేర్ మార్కెట్లో పెట్టరు. వీళ్ళు ఏం చేస్తారంటే డెప్ట్ ఫండ్స్ అని అంటారు వాటిని. లో రిస్క్ ఫండ్స్ డెప్ట్ ఫండ్స్ అని చెప్పి అంటారు. అందులో కేటగిరీస్ ఉన్నాయి: corporate bond, gilt fund, money market, credit risk అని చెప్పి ఉంటుంది. ఈ నాలుగు వచ్చేసరికి లో రిస్క్ అంటే మనకి రిస్క్ చాలా తక్కువ ఉంటుంది, స్టేబుల్ రిటర్న్స్ అంటే బ్యాంక్ కన్నా బెటర్ అనిపిస్తుంది నాకైతే. మనం చూద్దాం ఒకసారి అసలు ఇవేంటివి అని చూస్తే చూద్దాం, తెలుగులో చూద్దాం, ఇంగ్లీష్లో కూడా చూద్దాం. డెప్ట్ ఫండ్ వచ్చేసరికి కార్పొరేట్ బాండ్స్. ఇవి ఏం చేస్తారంటే invest in high rated corporate bonds offering better returns than bank FDs, suitable for low risk investors seeking stable returns over 3 to 5 years. Example, HDFC corporate bond. Okay, tax short term, tax as per the slab. Long term LTCG అంటారు, ఇక్కడ STCG అంటారు. Short term, long term at 20 with indexation. దీన్ని తెలుగులో కూడా చూద్దాం. ఏం లేదు, దీన్ని రైట్ క్లిక్ కొట్టి ట్రాన్స్ఫర్ కొట్టితే అయిపోతుంది. ఓకే, డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పాను కదా, దీంట్లో కార్పొరేట్ బాండ్స్ ఉంటాయి, గిల్ట్ ఫండ్ అంటారు, 10 years సంవత్సరాల కాల వ్యవధి, money market fund, okay, credit risk fund. So వీటి నాలుగిట్లో మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. డెప్ట్ ఫండ్కి వచ్చేసరికి దీన్ని బట్టి ఏ కేటగిరీ మనకు ఉపయోగపడుతుంది అనేది మీరు ఇక్కడ చదివి దాన్ని చూజ్ చేసుకోవచ్చు. మనకు గ్రో యాప్లో మీరు గ్రో యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే, అంతకుముందు అయితే చాలా మనకి ఏదో బ్యాంక్కి వెళ్ళాలి, వాళ్ళని అడగాలి, అలా కాకుండా డైరెక్ట్గా మన గ్రో యాప్లోనే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ని ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేను కూడా ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. Let us see. Okay, ఇంకా మనం వచ్చేసరికి మీడియం రిస్క్ అంటే Hybrid ఫండ్స్ అంటారు వాటిని. అసలు Hybrid ఫండ్స్ అంటే ఏంటి చూద్దాం ఒకసారి. మన ఇది ఏంటంటే ఈ మ్యాటర్ వచ్చేసరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నాకు ఇచ్చింది. మీరు ఒకసారి వెరిఫై చేసుకుని మీ సైడ్ గుడ్డుగా నమ్మొద్దు, కానీ నాకు తెలిసి 95% అంతా కరెక్ట్గానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పాం కదా, ఈ డెప్ట్ ఫండ్స్ మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం? నెక్స్ట్ ఈక్విటీ కాదు, Hybrid గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఓకే, Hybrid వచ్చేసరికి అది medium risk, low risk, medium risk, high risk అని చెప్పి అనుకున్నాం కదా. అగ్రెసివ్ Hybrid ఫండ్ అంటే అగ్రెసివ్ అంటే ఈ మీడియం రిస్క్లోనే కొద్దిగా రిస్క్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాం ఈ category. Conservative hybrid fund, dynamic asset allocation, arbitrage fund, multi asset allocation fund, balanced hybrid fund, equity saving fund. So ఈ కేటగిరీ, ఈ 7 కేటగిరీలో మనకు కావాల్సింది మనం చూస్ చేసుకోవచ్చు. ఇది మనం ఇప్పుడే చెప్పుకున్నాం. అదే ఒక మీడియం రిస్క్లో ఈ Hybrid అంటే వచ్చేసరికి ఇటుపక్క ఈక్విటీ ఉంటుంది, అటుపక్క డెప్ట్ ఉంటుంది. అంటే బ్యాంక్ బాండ్లో పెడతారు, బాండ్స్లో పెడతారు, గవర్నమెంట్ బాండ్స్లో పెడతారు, అదేవిధంగా ఈక్విటీలో కూడా పెడతారు. అంటే ఆ రేషియో ఉంటుంది. ఆ రేషియో మన CATAGORY WISE మనం పెట్టుకోవచ్చు కదా. ఈ కేటగిరీస్ ఎంత పెడతారో మనకి ఏది సూట్ అనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, దీన్ని మీడియం రిస్క్ అంటారు, దీన్ని బ్యాలెన్స్డ్ గ్రోత్ అంటారు. అంటే బ్యాలెన్స్ చేసుకుని ఒక పక్క డెప్ట్ కావాలి, రిస్క్ కొద్దిగా రిస్క్ చేసుకుని కూడా నా ఇన్కమ్ పెంచుకోవాలి, at the same time safety కూడా కావాలి అనుకుంటారు. కొంతమంది నేను రిస్క్ తీసుకుంటాను, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, నేనే బిజినెస్ చేయలేను, నాకు పీపుల్తో డీల్ చేయడం చేత కాదు, కానీ వెయిట్ చేస్తాను, నా టైం వెయిట్ చేస్తాను లాంగ్ టర్మ్ అనుకుంటే మాత్రం నాకు ఇది బెటర్ అనిపించింది. కానీ డిఫరెంట్ ఇన్వెస్టర్స్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. కొంతమంది అది కూడా ఏజ్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు, నాకు మీ నీడ్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు, చాలా ఉంటాయి. ఆ డెసిషన్ అనేది కొద్దిగా మొదట్లో మీరు ఏం చేయాలంటే 1 or 2 years వరకు మీరు with help of financial advisor, certified financial advisor ద్వారా వెళ్ళి తర్వాత మీ సొంతంగా చేసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ ఫైనాన్షియల్ అడ్వైజర్లు అందరూ మీ అమౌంట్ మీద 1% అంటే రిటర్న్స్ మీద 1% ఛార్జెస్ ఉంటాయన్నమాట. అది మీకు మొదట్లో కొద్దిగా డబ్బు కదా ఇది, కాబట్టి కొద్దిగా ఫీర్ ఉంటుంది. కాబట్టి మేము కూడా అలాగే వెళ్ళాం, ఒక 1 year వెళ్తున్నాం ఇంకా స్టిల్. మీరు కూడా ఫస్ట్లో ఫైనాన్షియల్ అడ్వైజర్ తక్కువ పెట్టుకోండి. ఒక 1 year అయిన తర్వాత ఒక 1 lakh 2 lakhs పెట్టిన తర్వాత 2 years అయిన తర్వాత మీ గ్రో యాప్ కూడా ప్యారల్ ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ఆయన చెప్పే సలహాలు మీరు గ్రో యాప్లో కూడా కంపేర్ చేసుకోండి. కానీ మీరు ఆయన చెప్పొద్దు గ్రో యాప్ వాడుతున్నాం అంటూ. 1 hour అంటే మీరు కొంత అమౌంట్ ఆయన ద్వారా వెళ్ళండి. మీరు చిన్న చిన్నగా ఒక 10,000, 5,000, 50,000 పెట్టుకుంటే మీకు అలవాటు అవుతుంది గ్రో యాప్లో. గ్రో యాపే కాదు, చాలా యాప్స్ ఉన్నాయి. బట్ చాలామంది గ్రో యాప్ వాడుతున్నారని చెప్పి మీరు కూడా గ్రో యాప్ వాడడం జరుగుతుంది.
సో హై రిస్క్ వెళ్ళేవాళ్ళనుకుంటే మేము ప్రజెంట్ అయితే నేను నాకు జాబ్ తప్ప మిగతా ఏది ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి మేము స్మాల్ క్యాప్తో ఎక్కువ కాలం పెట్టుకొని కొన్నాళ్ళు అంటే తక్కువ తక్కువ పెట్టుకొని అబ్జర్వ్ చేసుకుంటూ ఒక 1 or 2 years తర్వాత ఫైనాన్షియల్ అడ్వైజర్తో పెట్టిన మ్యూచువల్ ఫండ్స్ కూడా కన్వర్ట్ చేసుకుంటాం. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇక్కడ direct mutual funds and regular mutual funds అని ఉంటాయి. రెగ్యులర్ అంటే మ్యూచువల్ మన ఏజెంట్ ద్వారా వెళ్ళేవి. ఈ రోజుల్లో కొంతమంది ఫైనాన్షియల్ అడ్వైజర్స్ రెగ్యులర్ కొంతమంది వెళ్ళరు. మేము రెగ్యులర్తోనే వెళ్తామండి, మేము మీకు కొంత అమౌంట్ ఫీజు పే చేస్తాం, సలహాలు ఇవ్వాలంటే కొంతమంది చెప్పరు, కొంతమంది చెప్తారు. అటువంటి వాళ్ళు మీకు కూడా బెటర్ ఏంటంటే రెగ్యులర్ అవాయిడ్ చేసి డైరెక్ట్గా పెట్టుకోవడం బెటర్. కానీ చాలామంది ఫైనాన్షియల్ అడ్వైజర్ వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి 1 or 2 years మీరు వాళ్ళతో నడవండి. నడిస్తే తర్వాత మీరు సొంతంగా మీకు ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ వచ్చిందో ఈ గ్రో యాప్లో పెట్టుకోవడం తీసుకోవడం అనిపించిందో అప్పుడు మీరు ఆ అడ్వైజర్ నుంచి మీరు తప్పుకొని మీరు సొంతంగా పెట్టుకోవచ్చు అని నా అభిప్రాయం. ఇందులో <laughs> తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, అది depends upon your decision. So మనకి హై రిస్క్ వచ్చేసరికి equity funds, small cap, mid cap, large cap అని చెప్పి అనుకున్నాం కదా. అలాగా ఇండెక్స్ ఫండ్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ప్యాసివ్ ఫండ్స్ ఉన్నాయి. మీరు సింపుల్గా ఏంటంటే ఏదైనా ఒక లార్జ్ క్యాప్తో పెట్టి స్టార్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా గ్రో యాప్లో వెళ్ళండి. కానీ గ్రో యాప్లో షేర్ మార్కెట్లో కూడా పెట్టుకోవచ్చు, మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవచ్చు. కానీ నా సలహా ప్రకారంగా షేర్ మార్కెట్కి వెళ్ళొద్దు. అది డెడికేటెడ్ పర్సన్స్ మాత్రం చేయగలరు. మనం జాబ్ చేసుకుంటూ ఆ పని చేయలేం. చాలామంది ఫైనాన్షియల్ అడ్వైజర్ చేసే అడ్వైజ్. సో నా సజెషన్ కూడా ఏంటంటే మీరు చిన్న చిన్నగా లార్జ్ క్యాప్ చిన్న చిన్న అమౌంట్లో ఒక 1 or 2 years చేస్తే మీకు అలవాటు అవుతుంది. గ్రో యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం, కాస్త అమౌంట్ అయితే పెట్టద్దు. ఒకరు పెట్టినా సరే త్రూ అడ్వైజర్తో 1 or 2 years వెళ్ళండి. మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చినంత వరకు మీ అమౌంట్, ఎందుకంటే ఇది అమౌంట్ లాస్ వస్తే కొంతమంది తట్టుకోలేరు. నేనైతే తట్టుకోలేను. అంటే లాస్ వస్తుంది కానీ it will be recovered. Okay, నేను స్మాల్ క్యాప్లో పెట్టాను మొన్న, సడన్గా డ్రాప్ అయింది. నేను వద్దగా వరీ అవ్వలేదు, అది నాకు మళ్ళీ గ్రో అవుతుంది, మళ్ళీ అది ఆటోమేటిక్గా రికవర్ అవుతుంది ఇప్పుడు. సో కొంతమంది ఒక రూపాయి కూడా లాస్ అవ్వడానికి ఇష్టపడరు అన్న వాళ్ళు ఏం చేయాలో డైరెక్ట్గా ఇందులో పెట్టుకోవాలి, డెప్ట్ ఫండ్లో పెట్టుకోవాలి. ఓకే, డెప్ట్ ఫండ్లో మీకు రిస్క్ చాలా తక్కువ. అసలు మీకు ఇందులో ఈక్విటీలో బెటర్ వీళ్ళు. కాబట్టి ఎఫ్డి లాగే పెరుగుతుందో తప్ప తగ్గే ఛాన్సే లేదు. సో అటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు పర్లేదు <laughs> తగ్గిన పర్లేదు పెరిగిన పర్లేదు అనుకుంటే ఈక్విటీలో పెట్టుకోండి. సో ఇందులో వచ్చేసరికి small cap, mid cap, large cap, ELSS అంటే ట్యాక్స్ సేవింగ్ ఫండ్ ఇవి, సెక్టారల్ థీమాటికల్ ఇండెక్స్ ఫండ్స్లో బాగా అంటే ప్రజెంట్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయట్లేదు. మీరు జస్ట్ చూస్ చేసుకోండి.
నెక్స్ట్ కమోడిటీ ఫండ్స్, మేము గోల్డ్లో పెట్టుకుందాం అనుకుంటే గోల్డ్లో మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కోవచ్చు. సరే, మేము లాస్ట్ టైం ఏం చేసామంటే మా వైఫ్ 10,000 ఉంది, తను గోల్డ్ కొనుక్కుంటానని చెప్పింది. గోల్డ్ కొనుక్కుంటానంటే అంటే ట్యాక్స్ వేశారు, జిఎస్టీ వేశారు, మళ్ళీ ఇంకొక దాని ఏదో మేకింగ్ ఛార్జెస్ అని చెప్పి దానికి వేస్తున్నారు, మళ్ళీ సేఫ్టీ చూసుకోవాలి గోల్డ్, మరి ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇవన్నీ తలనొప్పి కంటే కొద్ది కొద్దిగా ఎప్పుడైనా సరే గోల్డ్ వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి లేడీస్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు వాళ్ళు డైరెక్ట్గా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. మాకైతే గోల్డ్కి ఒక 2 మంత్స్లో నాకు అరౌండ్ 600-700 పెరిగింది 10,000కే 1 మంత్లోను. అదే నేను నా దగ్గర పెట్టుకుంటే గోల్డ్ బయట మార్కెట్లో పెరిగితే పెరుగుతుంది, కానీ ఈ ఛార్జెస్ అన్ని అవాయిడ్ చేసుకోవచ్చు, సేఫ్టీ కూడా ఉంటుంది ఇందులో పెట్టుకుంటే. సో ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా చూద్దాం ఇక్కడ మనకి ఓకే మల్టీ ఓకే. ఇంకా ఈక్విటీ ఫండ్స్కి వెళ్దాం. ఈక్విటీ ఫండ్స్లో ఎక్కువ మనకి డబ్బులు వచ్చేవి లాంగ్ టర్మ్లో చూస్తే ఈక్విటీ ఫండ్స్. లార్జ్ క్యాప్ అంటే లెస్ రిస్క్ ఉంటాయి, మిడ్ క్యాప్ బెటర్ దెన్ కొద్దిగా రిస్క్ కొద్దిగా ఎక్కువ, స్మాల్ క్యాప్ అంటే ఇంకొద్దిగా చాలా ఎక్కువ రిస్క్ ఎక్కువ. ఇండెక్స్ అంటే ఇది ఒక సపరేట్, అంటే ఈ ఇండెక్స్ అంటే ఇండెక్స్ గురించి ప్రజెంట్ నేను అది ఒక లిస్ట్ ఆఫ్ సెలెక్టెడ్ వాళ్ళు ముందర అది సెబీ వాళ్ళు ఒక ఇండెక్స్ క్రియేట్ చేస్తారు. అది దాన్ని బట్టి మనం ఇవన్నీ కొన్ని యాక్టివ్ ఫండ్స్ ఉంటాయి, కొన్ని ఇన్యాక్టివ్ ప్యాసివ్ ఫండ్స్ ఉంటాయి. అంటే ఇక్కడ మేనేజర్ ఉంటాడు, ఇక్కడ మేనేజర్ ఉంటారు కానీ పెద్దగా మనకి వాళ్ళ ఛార్జెస్ ఏం తక్కువ తక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కువ యాక్టివ్ ఫండ్స్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయి కాబట్టి చాలామంది యాక్టివ్ ఫండ్స్లో పెడతారు. కాకపోతే మేనేజర్స్ కూడా మనం కొద్దిగా అమౌంట్ అది ఇగ్నోరబుల్, 100కి 1% అనేది చాలా తక్కువ. ఇక్కడ ఆ 1% కూడా ఉండదు. ఇండెక్స్ ఫండ్స్లో అయితే మళ్ళీ ఒక పావలా అర్ధ రూపాయి అలా ఉంటుంది 100 రూపాయలు 100కి. సో కొంతమంది అది కూడా నేను మేనేజర్కి ఇవ్వను అనుకుంటే ఇండెక్స్ ఫండ్ పెట్టుకోవచ్చు. మేనేజర్ ద్వారా వెళ్తే చక్కగా ఫండ్స్ మంచి మంచి ఫండ్స్ సెలెక్ట్ చేసుకుని పెడతాడు. ఇండెక్స్ ఫండ్కి వచ్చేసరికి టాప్ 50, టాప్ 100 లేకపోతే ఒక పర్టికులర్ ఇండెక్స్ బేస్ చేసుకొని వాళ్ళు లిస్ట్ ఆఫ్ ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుని ఉంచుకుంటారు. సో మేనేజర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండదు అన్నమాట ఇక్కడ. ఇది వచ్చేసరికి ట్యాక్స్ సేవింగ్. కొంతమంది ట్యాక్స్ గవర్నమెంట్ మధ్యన అది ఈ మధ్యన రెండు కొత్త ట్యాక్స్ విధానంతో ఇవన్నీ ఇంకా పట్టించుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ సేవ్ చేసుకున్నా చేసుకోకపోయినా వాళ్ళు పట్టించుకోరు. రిజ్యూమ్ అంటారు కదా, రిజ్యూమ్ ఒకటి సెక్టరల్ థీమెటిక్ ఫండ్, ఇది కూడా కేటగిరీ. ఇంటర్నేషనల్ ఫండ్ మనం మన ఇండియాలో కాకుండా వేరే కంట్రీలో కూడా పెట్టుకోవడానికి కొన్ని ఇంటర్నేషనల్ ఫండ్స్ ఉన్నాయి. అందులో కూడా మీరు కొన్ని చాలా మటుకు నేను చూస్తే గ్రోలో డిజబుల్ అయి ఉన్నాయి, కొన్నింటి మాత్రం ఎనబుల్ అయి ఉన్నాయి. సో అటువంటి వాళ్ళు ఇంటర్నేషనల్లో పెట్టుకున్న నా స్కోప్ అనేది ఓన్లీ ఇండియా కాదు, మొత్తం వరల్డ్ వైడ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది పెట్టుకోవచ్చు.
దేనికి తగ్గట్టు దానికి పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, చూసుకోండి. మీరు ఇంటర్నేషనల్ ఫండ్స్లో కూడా కొన్నిసార్లు గ్రో అయి ఉంటాయి, డిపెండ్స్ అపాన్ the market. ఇప్పుడు చూసారు కదా, ట్రేడ్ పాలసీస్ పెరిగిపోతున్నాయి. సో అవన్నీ కన్సిడర్ చేసుకుంటే చాలామంది ఎక్కువ మన ఇండియన్ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ పెడుతుంటారు. కొంతమంది గుడ్ రిలేషన్ ఉంటే కంట్రీ కంట్రీకి ఇంటర్నేషనల్ ఫండ్స్ కూడా పెట్టుకోవడం బెటర్ అని అంటున్నారు. But anyway, that depends upon the exposure you have. Okay, so ఈ విధంగా మనం చూసాం కదా కేటగిరీస్. లో రిస్క్ వచ్చేసరికి డెప్ట్ ఫండ్, మీడియం రిస్క్ వచ్చేసరికి Hybrid ఫండ్. ఇందులోనే మల్టీ అసెట్ అని చెప్పి ఉంటుంది కదా, మల్టీ అసెట్ అంటే వీళ్ళు డెప్ట్లో పెడతారు, ఈక్విటీలో పెడతారు, ఇక్కడ కమోడిటీలో కూడా పెడతారు. ఓకే, దీన్ని మల్టీ అంటారు. ఓకే, ఈ కేటగిరీస్ బ్యాలెన్స్డ్ Hybrid అంటే చెప్పాను కదా రేషియో, ఇంత రేషియో వరకు డెప్ట్ పెట్టండి, ఇంత రేషియో వరకు ఈక్విటీ పెట్టండి. అగ్రెసివ్ ఇంకా ఎక్కువ ఎక్కువ పెడతారు. అగ్రెసివ్ అంటే ఎక్కువ ఈక్విటీ ఇందులో పెడతారు, తక్కువ డెప్ట్లో పెడతారు. సో ఈ విధంగా కేటగిరీస్ ఉన్నాయి. సో ఈ ఫ్లో చార్ట్ అనేది మీకు చాలా ఈజీగా ఉపయోగం అర్థమవుతుంది అనుకుంటున్నాను. So okay, if anybody has interest you can proceed this knowledge.